అమ్మగా, చెల్లిగా, భార్యగా మహిళలు ప్రేమను పంచుతూ డబ్బును పొదుపుగా వాడి కుటుంబాన్ని నెట్టుకొస్తున్న ఈ రోజుల్లో ఓ మహిళ, నీకు వందనం. ఒక స్త్రీ మగవాడితో సమానంగా డబ్బులు సంపాదించడానికి వెళుతుంది. అన్ని రంగాలలో మహిళలు ఆర్థికంగా ముందున్నారు. కుటుంబ బాధ్యతలతో సరిసమానంగా డబ్బు సంపాదిస్తున్నారు. కుటుంబంలో అనవసరమైన ఖర్చులను మినహాయించడం మరియు పొదుపు, పెట్టుబడుల కోసం గణనీయమైన మొత్తంలో డబ్బును కేటాయించడంలో మహిళలదే ప్రధాన పాత్ర. సాఫ్ట్వేర్ పరిశ్రమలో ముప్పై పర్సెంట్ పనివారు మహిళలే. పని ప్రదేశంలో వారు వారి పురుషుల జీతాలతో స్థాయిలలో సమానంగా ఉన్నారు. నీతో అవసరం ఉందంటే నిన్ను ప్రశంసిస్తూ, నీతో అవసరం లేదంటే నిన్ను విమర్శిస్తూ ఉండే మనుషులను నీ జీవితంలో ఎన్నటికీ నమ్మకు. ఒక నిజం కొద్ది కాలం బాధించవచ్చు, కానీ ఒక అబద్ధం జీవితాంతం వేధిస్తుంది. సాధారణంగా జీవించు, గొప్పగా ఆలోచించు, అదే నీ జీవితాన్ని విలువ తెచ్చిపెడుతుంది. మనిషికి ప్రశాంతత ఇచ్చేది ప్రకృతి కావచ్చు, మనసుకు ప్రశాంతత ఇచ్చేది మాత్రం మీకు ఇష్టమైన వారి నుంచి వచ్చే ఆత్మీయమైన పలకరింపు. నీ నడక నలుగురికి బాట అవ్వాలి, నీ మాట అందరికీ మంచవ్వాలి, నీ చేయి పది మందికి సాయపడాలి, చరిత్రలో నీకై ఒక పేజీ ఉండాలి. అదృష్టవంతులు కూడా అవకాశాలు అరుదుగా వస్తుంటాయి. అవకాశం వచ్చినప్పటికీ దానిని గుర్తించి సద్వినియోగం చేసుకున్న వారి జీవితం అద్భుతంగా ఉంటుంది. క్షమించడం నేర్చుకోండి, దానికంటే విలువైనది ఏదీ లేదు. అందుకే తప్పు చేసినప్పుడు భగవంతుని మనం కోరేది కూడా క్షమించమనే కదా. ఎంతటి ఆవేశంలో ఉన్నా ఎదుటివారు బాధపడేలా మాట్లాడకపోవడమే మన విజ్ఞతకు నిదర్శనం, మన సహనానికి కొలమానం. అడ్డదారుల్లో ప్రయత్నించి ఏదో సాధించాను అనుకోవడం కంటే కష్టమైన సరి అయిన దారిలో ప్రయత్నించి నిజాయితీగా నిప్పులా బ్రతకడం ఎంతో ఉత్తమం. మనం చేయాల్సిన పనులు తెలుసుకోవడం ఎంత ముఖ్యమో, చేయకూడని పనులేవో తెలుసుకోవడం కూడా అంతే అవసరం. గుర్తుపెట్టుకో, జీవితం అంటే జననానికి మరణానికి మధ్య ఉన్న చిన్న ఖాళీ మాత్రమే. ఈ చిన్న ఖాళీలు మీరు వీలైనంత సంతోషంగా ఉండండి, ఇతరులను సంతోషంగా ఉండేలా చేయండి. మనశ్శాంతి లేని జీవితం మరణం కంటే ఎక్కువ బాధని ఇస్తుంది. మరణం వస్తే ఒకేసారి చస్తాం, కానీ మనసులో ఉన్న బాధ మాత్రం ప్రతి క్షణం చంపుతుంది. ఏకాగ్రత పెంపొందే కొద్దీ ఎక్కువ జ్ఞానాన్ని ఆర్జించవచ్చు. ఎందుకంటే ఏకాగ్రత జ్ఞాన సముపార్జనకు ఏకైక మార్గం.
అధిక ప్రసంగితో చర్చ వాదనకు దారితీసి చివరకు సమస్యలు తెచ్చిపెడుతుంది. చేయాలన్న తాపత్రయం ఉంటే ఏ పనైనా సాధ్యమే. ఇప్పుడు ఎందుకు లేని బద్ధకం ఉంటే ఏదైనా అసాధ్యమే. ఇతరులతో నీ జీవితాన్ని పోల్చుకుని నీ విలువైన జీవితాన్ని ఆస్వాదించే అవకాశాన్ని వదులుకోకు. గుడిలో నువ్వు లక్ష రూపాయల విరాళం ఇచ్చినా నిన్ను భక్తుడని అంటారు. అదే ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టు, వారు నిన్ను దేవుడు అని అంటారు. మనసుకు హత్తుకునేలా మాట్లాడేవారు కొందరు, మనసు నొచ్చుకునేలా మాట్లాడేవారు మరికొందరు, మనస్ఫూర్తిగా మాట్లాడేవారు ఇంకొందరు. అందరి మధ్య సాగే జీవన ప్రయాణమే జీవితం. నిన్నటి గురించి మదనపడకుండా రేపటి గురించి ఆలోచించగలిగిన వ్యక్తికి విజయ సోపానాలు అందినట్లే. నీ గురించి నువ్వు నిజం చెప్పినా ఎవరో నమ్మరు. అదే నీ గురించి నీ పక్కవాడు అబద్ధం చెప్పినా నమ్ముతారు. కొన్ని చూస్తే అందం, కొన్ని చేస్తేనే అందం, మరికొన్ని దాస్తేనే అందం. మనసుకు మరియు తనువుకు సంతోషం కలిగించే ప్రతి అనుభూతి కూడా అందమే. నీ దగ్గర విషయం ఉన్నప్పుడు మాట్లాడటానికి సిగ్గుపడకు. నీ దగ్గర విషయం లేనప్పుడు మౌనంగా ఉండటానికి భయపడకు. అప్పుడు ఏదైనా నేర్చుకోగలవు, ఎక్కడైనా రాణించగలవు. మనసులో కుళ్ళు, కుట్ర, ఈర్ష్య, ద్వేషం లాంటి గుణాలు నింపుకున్నవారు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎంతమంది దేవుళ్ళను కొలిచినా వ్యర్థమే. బాధలు అనేవి గాలి లాంటివి, అవి లేని చోటంటూ ఏదీ లేదు. నీ ఒక్కడికే బాధలో ఉన్నట్లు తెగ బాధపడకు. చాలామంది అందులో ఉండి ఈత కొడుతున్నారని తెలుసుకో. నువ్వు పోగొట్టుకున్న దాని విలువ నీకు మాత్రమే బాగా తెలుస్తుంది, లోకానికి పట్టదు. నువ్వు పొందేదాని విలువ మాత్రం నీకంటే లోకానికి ఎక్కువ కనిపిస్తుంది. అందుకే మనిషికి మనిషి అంటే చిన్న అసూయ. యుద్ధంలోనూ ప్రేమలోనూ మునిగిన వాడికి ప్రపంచంలోనే మిగిలిన పనులన్నీ చిన్నగానే కనిపిస్తాయి, గుర్తుపెట్టుకో. వందల పనులను వంద సార్లు చేస్తే రాదు విజయం. ఒకే పనిని వంద రకాలుగా ప్రయత్నిస్తే వచ్చేదే అసలైన విజయం. నీటిలో ఏడ్చే చేప కన్నీరు ఎవరికీ తెలియదు. అలాగే కొందరు మనసులో పడే ఆవేదన కూడా ఎవరికీ తెలియదు. మిత్రమా, స్నేహం అంటే దశలు మారే కొద్దీ దిశలు మార్చుకునేది కాదు. దశాబ్దాలు మారిన శాసనంలో శాశ్వతంగా ఉండేదే నిజమైన స్నేహం. ఎవరైనా మిమ్మల్ని నిందించినప్పుడు మీరు కూడా నిందిస్తే మీకు వారికి తేడా ఏముంటుంది? బాధ అనేది లేకపోతే నవ్వుకి విలువ ఉండదు. కోపం అనేది లేకపోతే ప్రేమకు విలువ ఉండదు. మనిషి అన్నవాడు కష్టాలకు దూరంగా ఉండాలి అనుకుంటాడు. మనస్సున్నవాడు కష్టాల్లో ఉన్నవారికి దగ్గరగా ఉండాలి అని అనుకుంటాడు. ధనం మీద ఆశ పెరిగే కొలది ఆరోగ్యం, బంధాలు, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ దూరం అవుతాయి. కష్టార్జితంతో బ్రతికేవారు జీవితంలో ఎప్పుడూ తలదించుకోవాల్సిన అవసరం ఉండదు.
మనకు నచ్చిన వారు కాస్తంత నిర్లక్ష్యం చేసినా చాలు, ప్రేమ అనే అర్థం ముక్కలవ్వడానికి. నమ్మకం నడిపిస్తుంది, ఆశ బ్రతికిస్తుంది. అందుకే కాలం పైన నమ్మకం ఉండాలి, బ్రతుకుపైన ఆశ ఉండాలి. అప్పుడు జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోగలం. సాధన లేకుండా విజయాన్ని ఆశించడంలో ఎడారిలో మంచినీళ్ళ కోసం వెతకడం వంటిది. ఇష్టం ఉంటే చేదు కూడా తీయని, కష్టం అంటే దూది కూడా భారమే. ఆస్తిని చూసి ధైర్యపడకు, కూర్చుని తింటే కొండలు కూడా కరుగుతాయి. అందాన్ని చూసి ఆనందపడకు, పూజకు పనికిరాని పువ్వు ఎంత వికసించినా దండగే కదా. చిన్న చిన్న మాటల వల్ల మనస్పర్ధలు వస్తే ఆ మాటలను వదిలేయాలి, కానీ ఆ మనిషిని ఎప్పటికీ వదలకూడదు. సూర్యుడు వెలుగు పగలు దారి చూపిస్తే ఆత్మవిశ్వాసం చీకట్లో కూడా దారి చూపిస్తుంది. చేతిలో గీతలున్న నమ్మద్దు, ఎందుకంటే చేయలేని వారికి కూడా భవిష్యత్తు ఉంటుంది. మీరు జీవితంలో నష్టపోయినా తిరిగి పుంజుకోగలరు, ఎందుకంటే చెట్టు కింద పడిపోయిన దానికి ఉన్న కొద్దిపాటి వేరులను ఆసరాగా చేసుకుని మళ్ళీ పెరుగుతుంది. మరిచిపోకండి. నిన్నటి చేదును మరిచిపోగలిగితేనే నేటి తీపి రుచి తెలుస్తుంది. సులువుగా దొరికిందని నిర్లక్ష్యం ఉండకు, అంతకన్నా తేలిగ్గా చేజారిపోగలదు. పొందడం కన్నా నిలబెట్టుకోవడం గొప్ప. పొరుగు వ్యక్తికి దొరికింది కదా అని తోటి వ్యక్తి ఈర్ష్య చెందని ఏకైక విషయం ఏమిటంటే మరణం. గుర్తుపెట్టుకో. కోట్లు కూడపెట్టే కడుపు నిండా తినలేని వారికంటే కష్టాన్ని నమ్ముకుని కడుపు నిండా తినేవారు ఎంతో అదృష్టవంతులు. లోకం ఎలా ఉంటుందో చూడటానికి కళ్ళే అవసరం లేదు, మనసు ఉంటే చాలు. నిమిషానికి ఓ మనిషి నిజ స్వరూపం మనకు కనపడుతుంది. నడిచిన దూరాన్ని గడిచిన కాలాన్ని లెక్క పెడితే నడవవలసిన దూరం భారమవుతుంది, గడపాల్సిన కాలం భయపెడుతుంది. జీవితంలో మనం సాధించగలిగే సక్సెస్ ఒకటే, అది మన జీవితాన్ని మనకు నచ్చినట్టుగా చేస్తుంది. అరుపులు గెలుపు కాదు, మౌనం ఓటమి కాదు. సమయానికి తగినట్లుగా ఉండటమే మనిషి గొప్ప లక్షణం. బయట వారి దగ్గర మంచితనం పొందడం తప్పు కాదు, కానీ ఇంట్లో వారిని చులకనగా చేయకూడదు. ఒక స్నేహం నీతో తన బాధను పంచుకుంది అంటే నిన్ను నమ్మిందని అర్థం. నీవు ప్రత్యేకమని, ఆ విషయం నీలోనే దాచుకున్నామంటే ఆ స్నేహానికి నీవు విలువ ఇచ్చావని అర్థం. పది మంది చెప్పుకునే అంత డబ్బు మీ దగ్గర లేకపోయినా కష్టంలో ఉన్న వారికి సాయం చేసే మంచితనం ఉంటే మిమ్మల్ని మించిన ఐశ్వర్యవంతులు ఉండరు. నిన్ను నిజంగా ప్రేమించే వాళ్ళు నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు పంచే ప్రేమ కంటే నువ్వు బాధలో ఉన్నప్పుడు పంచే ప్రేమ ఎక్కువగా ఉంటుంది. నిజం పైన ప్రేమ ఎప్పుడు బయటపడుతుంది. సరి అయిన సమయంలో చెప్పలేని నిజం అబద్ధం కన్నా ఎక్కువ నష్టాన్ని కలిగిస్తుంది.
చదువు పాఠం నేర్పి పరీక్ష పెడుతుంది, కానీ జీవితం ముందు పరీక్ష పెట్టి తర్వాత పాఠం నేర్పుతుంది. గెలిచినప్పుడు పొగడటానికి వంద మంది ఉన్నా లేకపోయినా, ఓడినప్పుడు ఓదార్చడానికి ఒక్కరు ఉన్నా చాలు. అన్నీ చెప్పుకునేలా స్నేహం ఉండాలి, అన్నీ పంచుకునేలా బంధం ఉండాలి. అది కష్టమైన సుఖమైన, నష్టమైన లాభమైన, ప్రేమైన కోపమైనా సరే. పువ్వులు నవ్వుతూ ఉన్న జీవితంలో కూడా ముళ్ళులా గుచ్చుకునే జ్ఞాపకాలు ఎన్నో ఉంటాయి. కానీ అందరూ నవ్వుతూ ఉన్న పువ్వునే చూస్తారు, కానీ ముళ్ళులా గుచ్చే బాధను ఎవ్వరూ చూడరు. కోరుకున్నది రాదు, అనుకున్నది జరగదు, నచ్చింది ఉండదు, ఉన్నది నచ్చదు. ఇదే జీవితం. అనుకోకుండా పరిచయమైన వారితోనే తెంచుకోలేని అనుబంధం ఏర్పడుతుంది. మంచి మనసుతో చెప్పే ప్రతి మాట విలువైనది. మంచి హృదయం కలిగి ఉండే ప్రతి మనిషి అందమైన వారే. మౌనానికి రూపం లేకపోవచ్చు, కానీ అగ్ని వలె దహించే శక్తి ఉంది. మాటకు పదును లేకపోవచ్చు, కానీ మనసును ముక్కలు చేసే శక్తి ఉంది. అందరినీ వదిలేసి దూరంగా ఉండటం కాదు జీవితం అంటే. కష్టమైన సుఖమైన కుటుంబంతో కలిసి ఉండడమే జీవితం. మనం ఏదైనా రంగంలో గెలిచినప్పుడు పొంగిపోవడం, ఓడినప్పుడు కుంగిపోవడం వంటివి చేయకూడదు. ఎందుకంటే గెలుపు అనేది అంతం కాదు, ఓటమి అనేది చివరి మెట్టు కానే కాదు. మీరు చెప్పేదానికంటే మీరు చేసేది చాలా ముఖ్యం. ఉదాహరణ, నువ్వు మారబోతున్నావని మాత్రం చెప్పకు, చెయ్యి. చెప్పడం కన్నా చేయడమే మిన్నా. మీరు ఈరోజు ఏదైనా చేయగలిగితే చెయ్యండి. రేపటి వరకు వేచి ఉండకుండా వాయిదా వేయవద్దు. ఒకే సమయంలో చాలా పనులు చేయడానికి ప్రయత్నించవద్దు. ఒక సమయంలో ఒక విషయంపై దృష్టి పెట్టు. ఇష్టంతో చేసే పని శక్తిని పెంచుతుంది, కష్టంతో చేసే పని శక్తిని తగ్గిస్తుంది. కాబట్టి చేసే పని ఏదైనా సరే ఇష్టంతో చేయడానికి ప్రయత్నించు. సమస్య వెంట పరిష్కారం, బాధ వెంట సంతోషం, నీడ వెంట వెలుగు, రాత్రి వెంట పగులు ఎప్పుడూ ఒకదాని వెనుక ఒకటి ఉంటాయి. కాబట్టి ఆత్మవిశ్వాసం కోల్పోకు. చుట్టం అని చెప్పుకోవడానికి రక్త సంబంధం ఉండక్కర్లేదు. సంతోషాన్ని రెట్టింపు చేయడానికి, బాధను తగ్గించడానికి, కష్టంలో తోడుగా నిలబడడానికి నేనున్నానని భరోసా ఇచ్చే ఏదైనా గొప్పదే. వ్యక్తిత్వం అనేది వెలుగుతున్న దీపంలా ఉండాలి. ఎందుకంటే దీపం పూరి గుడిసెలో అయినా ఇంద్రభవనంలో అయినా ఒకేలా వెలుగునిస్తుంది. నిన్నుగా కోరుకునేవారు ఎప్పుడూ నీతోనే ఉంటారు. నీ నుండి ఏదో ఆశించేవారు అవసరం తీరాక ఇక అనవసరం అని వదిలేస్తారు, లేదంటే చులకనగా చూస్తారు. జీవితంలో వినయంతో కూడిన ప్రవర్తన మనల్ని మంచి మార్గం వైపు మన ఆలోచనల్ని వెళ్ళేలా చేస్తుంది. ఆలోచనలు ఉన్నతమైన మార్గంలో ప్రయాణిస్తే మనస్సు, శరీరం నిర్మలంగా ఉంటాయి. ఎప్పుడైతే మన మనసు నిర్మలంగా ఉంటుందో అప్పుడు మనకి ఎలాంటి ఆందోళనలు, ఒత్తిడులు మన దరి చేరవు. కాబట్టి ఎప్పుడు అసూయ, అహంకారాలతో నువ్వు ప్రవర్తిస్తావో అప్పుడు నీకు అపజయాలు ఎదురవుతాయి. నీ యొక్క వినయ విధేయతలే నీ విజయాలు నిర్దేశిస్తాయి. నీ వినయమే నీ ఆభరణ భూషణం.
అస్తమిస్తున్న వెలుగు ఉదయించడానికి, ఆవిరవుతున్న నీరు వర్షించడానికి, చచ్చిపోతున్న గింజ మొలవడానికి, ఎండిపోతున్న కొమ్మ చిగురించడానికి, పడిపోతున్న నువ్వు జీవితంలో గెలవటానికి, ఓడిపోయేది గెలవడానికని మరవకు. ఆశావహ దృక్పథంతో ముందుకు సాగిపో, విజయం నీదే మిత్రమా. మనిషి తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు అని నిస్సంకోచంగా చెప్పవచ్చు. ఆ మనిషిలోని సంకల్పమే అతని ప్రతిభకు, సామర్థ్యానికి తార్కాణంగా చెప్పాలి. ఈ ప్రతిభ వంటివి ప్రతి మనిషిలోనూ అంతర్లీనంగా దాగి ఉంటాయి. వాటిని సానబెట్టి బయటకు తీసుకురాగలిగితే ప్రతి ఒక్కరూ వారి జీవితంలో అనుకున్నవి తప్పక సాధించగలుగుతారు. కష్టం విలువ, ఇష్టం విలువ ఒకరు చెబితే తెలిసేవి కావు. కష్టాన్ని, ఇష్టాన్ని స్వయంగా అనుభవించి అనుభూతి చెందినప్పుడు మాత్రమే తెలుస్తాయి. లేదంటే ఎదుటివారు పదే కష్టం తేలికగాను, చూపించే ఇష్టం చులకనగాను కనిపిస్తుంది అనిపిస్తుంది. కాబట్టి పక్కవాడికి చేతనైతే సహాయం చెయ్యి, అంతేగాని వాడి కష్టాల్ని చులకనగా చూడకు. నిన్నటికి ఈ రోజుకి మధ్య ఉన్న జీవితాన్ని తీసుకుంటే అందులో తప్పనిసరిగా ఒక అనుభవమో, ఒక అనుభూతో, ఒక ఆహ్లాదమో, కనీసం ఒక్కసారైనా మీ పెదవుల మీద చిరునవ్వో ఉండి తీరాలి. అలాంటి రోజు లేదంటే మీ జీవితంలో ఒక రోజు నిరర్థకమైనట్లే. ఆ విషయం సదా గుర్తుంచుకోండి. కాబట్టి ఆనందమైన బాధైనా అంతా మన చేతుల్లోనే ఉంటుంది. నువ్వు ఒకరికి చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడు చేయనవసరం లేదు, వాళ్ళే చెడిపోతారు. కొలనలో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చు, కానీ కాసేపటికి నీరు తేరుకుని నిర్మలంగా ఉంటుంది. రాయి మాత్రం అడుగున ఉంటుంది. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతవరకే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. అందులో దేన్ని నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే, ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకుని జీవించడమే. కోపం, అసహనం నిన్ను ఏ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోనివ్వవు, సరి అయిన నిర్ణయం తీసుకోనివ్వవు. కాబట్టి ఈ రెండు వదిలేసి చూడు, నీ జీవితం ఆనందమయం అవుతుంది. మనం ఇష్టపడే వాళ్ళు మన ముందు నవ్వుతూ సంతోషంగా ఉంటే మనసుకు బాగుంటుంది. వాళ్ళ సంతోషానికి కారణం మనమే అని తెలిస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. విజయమే సర్వస్వం కాదు, పరాజయమే అంతమూ కాదు. ఏది ఏమైనా మన ప్రయత్నాన్ని కొనసాగించే ధైర్యమే అసలైన జీవితం. ఇతరుల కంటే మనం ఎంతో గొప్పగా బతుకుతున్నామన్నది కాదు, బతికినంతకాలం ఎంత సంతోషంగా బతుకుతున్నాం అన్నదే ముఖ్యం. సంతోషం డబ్బులో కాదు, మనసులో ఉంటుంది. ఒంటరిగా ఉండగలిగే శక్తి సంపాదించుకో. ఏకాంతంలోని ప్రయోజనాన్ని కోల్పోవద్దు. స్వతంత్రంగా జీవించే అవకాశం ఉండి బానిస భావాలు కలిగిన వ్యక్తి కన్నా స్వతంత్ర భావాలున్న బానిస వెయ్యి.
జీవితాన్ని ఆశావహ దృక్పథంతో గడపటం ఆరోగ్యానికి మేలు చేస్తుంది, ఆయుర్దాయాన్ని కూడా పెంచుతుంది. నీ గమ్యాన్ని నిర్ణయించేది నీ చేతలు, నీ నిర్ణయాలే తప్ప నీ అరచేతి గీతలు మాత్రం కావు. పచ్చనోటు ముందు పలచనైపోతున్నాయి బంధాలు. ధనం ముందు గుడ్డిదైపోతుంది గుణం. ఆస్తుల ముందు ఆవిరైపోతున్నాయి ఆప్యాయతలు. నేటి మన ప్రవర్తనలే రేపు మన పిల్లలకు కూడా ఇది వర్తిస్తుంది. ఎదుట వ్యక్తిలో నీ కోపాన్ని మాత్రమే అర్థం చేసుకుంటే బంధం దూరం అవుతుంది. కోపం వెనుక ఉన్న ప్రేమను అర్థం చేసుకుంటే బంధం పదిలమవుతుంది. మన అనుకున్న వాళ్ళు ఎప్పుడూ మనతోనే ఉంటారు అనుకోవడం ఖచ్చితంగా మన తప్పే అవుతుంది. ఎందుకంటే ప్రపంచంలో అన్నిటికంటే వేగంగా మారేది మనిషి ఆలోచన మాత్రమే. కష్టాలు మనిషికి రాకపోతే మానుకొస్తాయా? సూర్యుడు ఉదయించడం ఎంత సహజమో సాయంకాలానికి అస్తమించడం అంతే సహజం. మొదటి అడుగు ఎంత తడబడుతుందో తర్వాత అడుగు ముందుకు సాగుతూ ఉంటుంది. అందుకే మనిషికి మనోబలం మించిన మందు లేదు. డబ్బు ఉంటేనే ఇష్టపడే వాళ్ళు ఎందరో ఉంటారు. కానీ నువ్వు కష్టాల్లో ఉన్నా కూడా నిన్ను ఇష్టపడే వాళ్ళు కొందరే ఉంటారు. వాళ్ళు నీకు జీవితాంతం తోడుగా ఉంటారు. జీవితం అంటే జనన మరణాల మధ్య అనునిత్యము నువ్వు చేయవలసిన పోరాటం. ఉన్నది ఒకటే ప్రయాణం, నువ్వు కాదన్నా కాటి వరకు సాగనంపుతుంది. సమయం ఇష్టంగా జీవించు, కష్టమైన ప్రయత్నించు, అనుకున్నది సాధించు. కోల్పోయిన వాటి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ఉన్న వాటిని కూడా కోల్పోవలసి వస్తుంది. కొమ్మ నుండి రాలే పువ్వులు మళ్ళీ అతుక్కోకపోవచ్చు, కానీ కొమ్మ బలంగా ఉంటే మళ్ళీ పువ్వులు పూయవచ్చు. ఈరోజు కష్టంగా ఉండొచ్చు, రేపు ఇంకా కష్టంగా ఉండవచ్చు. కానీ ఓపిక భరిస్తే ఏదో ఒకరోజు ఖచ్చితంగా ఆనందంగా ఉండి తీరుతుంది. ఎందుకంటే ఓపిక నుండి వచ్చే ప్రతిఫలం అద్భుతంగా ఉంటుంది. ఒక మనిషి మరో మనిషికి పరిచయం అయితే ఆ స్నేహం ఎన్నాళ్ళు ఉంటుందో, కానీ ఒక మనస్సు మరో మనస్సుకు పరిచయం అయితే మాత్రం ఆ పరిచయం జీవితాంతం ఉంటుంది. బంధం తెగిపోయినా సరే నిజమే చెప్పండి, అబద్ధాలు చెప్పి నమ్మకం మాత్రం పోగొట్టుకోకండి. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి కలవచ్చు, పోయిన నమ్మకం మాత్రం తిరిగి రాదు. కోరికలను జయించాలి లేదా అదుపు చేసుకోవాలి, అప్పుడే మనసుకు ప్రశాంతత లభ్యమవుతుంది. కోరికల వెంబడి పరిగెత్తినంతకాలం అశాంతి మాత్రమే దొరుకుతుంది. ఆత్మాభిమానం కొన్ని బాధలు పంచుకోవడానికి అడ్డు వస్తుంది, కొన్ని బంధాలు తెంచుకోవడానికి అడ్డు వస్తుంది, కొన్ని మాటలు స్వీకరించడానికి అడ్డు వస్తుంది. కానీ మనం ఉన్నత వ్యక్తిత్వాన్ని మాత్రం వారధిగా ఉంటుంది. పిరికివాడికి ఆపద కనిపిస్తుంది, ధైర్యవంతుడికి అవకాశం కనిపిస్తుంది. ఆపదలో అవకాశాన్ని ఆయుధంగా మార్చుకుని జీవితంలో ముందుకు సాగేవాడే విజయాన్ని సాధిస్తాడు. యథార్థమైన మాటలు ఎప్పుడూ చేదుగా ఉంటాయి, అందుకే వాటిని మనుషులు వినరు. అబద్ధాలతో పలికే మాటలు తీయగా ఉంటాయి, అందుకే అందరూ వాటిని ఎక్కువగా వింటారు, నమ్ముతారు. మన నోటిలోకి పోయే ఆహారం ఎంత రుచిగా ఉంటుందో మన నోటి నుండి వచ్చే మాటలు కూడా అంతే రుచిగా ఉండాలి. అప్పుడే బంధాలు, స్నేహాలు బలపడుతాయి.
నీతో ఏదో ఒక అవసరం ఉన్నంత వరకే నీకు విలువ ఇస్తారు. లేని వినయాన్ని, ప్రేమను నటిస్తారు. ఒక్కసారి నీతో అవసరం తీరాక వాళ్ళ నిజ స్వరూపాలు బయట పెడతారు. స్వచ్ఛమైన మనసున్న వారి మనసులో ఏది దాచుకోరు. వాళ్లకు ప్రేమించడం తప్ప నటించడం రాదు. వాళ్ళ కోసం క్షణకాలం ఉంటుంది, వాళ్ళ ప్రేమ మాత్రం జీవితకాలం ఉంటుంది. జీవితంలో ఏదీ శాశ్వతం కాదు. డబ్బు, అందం, అధికారం ఇలా ఏదీ శాశ్వతం కాదు. అసలు మనమే ప్రపంచంలో శాశ్వతం కాదు. ఒంటరిగా తల్లి గర్భం నుండి వచ్చాము, ఒంటరిగా భూమి గర్భంలోకి వెళ్ళిపోతాం. ఇదే నిజం, ఇదే శాశ్వతం.